Hello guys, welcome to Isha YouTube channel. మీకు ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ మాత్రం తప్పకుండా చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేస్తారని అనుకుంటున్నా. ఓటింగ్ లిస్ట్, మన ఓటింగ్ గురించి మాట్లాడదాం. ఓటింగ్ లిస్ట్ ఫస్ట్ నామినేషన్లు ఉన్న వాళ్ళు ఎవరెవరు? సుమన్ శెట్టి, భరణి, హరీష్ గారు, డిమాండ్ పవన్, ఫ్లోరా, ప్రియా, మనీష్ మనీష్ వీళ్ళందరూ ఉన్నారు ఓటింగ్లో. ఓటింగ్ ఉన్నప్పుడు first first Suman Shetty Suman Shetty top one top వన్లో మనం సుమన్ శెట్టి ఉన్నారు. సుమన్ శెట్టి ఓటింగ్స్ అయితే హైలైట్, ఆయన పిఆర్ గట్టిగా ఉంది నిజంగా. నిన్న నిన్న ఇంకా ఘోరంగా పాపం సుమన్ శెట్టి గారిని అట్లా చేయడం అయితే, నాకు సుమన్ శెట్టి అన్నని చూస్తే చాలా క్యూట్, రియల్ ఎంత మంచిగా అనిపిస్తుంది. సినిమాలో అట్లనే ఉంటాడు, రియల్ లైఫ్లో అట్లనే ఉంటాడు. ఆయన సంజన ఎంత సిగరెట్స్ కోసం ఎంత బాధ పెట్టించిన బాధ పెట్టినా కూడా సుమన్ శెట్టి అస్సలు నిజంగా గేమ్ ఆడతాడు. నిన్న మొన్న గే నిన్న గేమ్లో కూడా హైలైట్ ఆడిండు, అదైతే హైలైట్. టాప్ వన్లో సుమన్ శెట్టి గారు ఉన్నారు. ఆయన ఇన్నోసెంట్ ఫేస్, ఆయన ఎంత క్యూట్ క్యూట్గా మాట్లాడుతుండో అది హైలైట్ హైలైట్ అనిపిస్తుంది నాకైతే. సుమన్ శెట్టి టాప్ వన్లో ఉన్నాడు. సుమన్ శెట్టి అన్న టాప్ వన్ ఆల్వేస్ దమ్ముంటే ఆపండి సుమన్ శెట్టి ఓటింగ్ అన్నట్టు ఉంటుంది. దమ్ముంటే పట్టుకోరా షెకావత్, సుమన్ శెట్టి ఓటింగ్ ఆపితే చూడండి రాడే ఏదో కామెడీ అట్లా కామెడీ చెప్తున్నా, సారీ. తర్వాత భరణి గారు, భరణి గారు పాజిటివ్. భరణి గారికి ఓటింగ్ కూడా సెకండ్లో పడుతుంది, అది హైలైట్ అనిపించింది నాకు. అయితే భరణి గారు మొన్న నామినేషన్లో టెన్ ఓనర్స్ అందరు కలిసి భరణ భరణ భరణి గారి మీద ఘోరంగా చేసి నామినేషన్ ఒక చిన్న ఎగ్గు కోసం, ఎగ్గు గురించి నామినేట్ చేయడం అస్సలు నచ్చలేదు, అందుకే అది పాజిటివ్ అయిపోయింది. ఒక ఎగ్గు, ఒక సంజన ఒక ఫైవ్ మంత్స్ బేబీ వాళ్ళ తెలియని బాలెంత కాబట్టి ఆమె బాలెంత, మా సైడ్ బాలెంత అంటారు, బాలెంత కాబట్టి ఆమెకు ఇయ్యడంలో తప్పే లేదు, ఎగ్గియడంలో తప్పే లేదు. తర్వాత చెప్పాను అందరికీ సారీ చెప్పాను, మీరు మీరు నాకు శిక్ష ఏంటి నేను పడతా, నాకు ఏదైనా ఒక గే ఒకటి ఇవ్వండి నేను పడతా, కానీ నన్ను ఎట్లా అనేది అందరికి చెప్పిండు, అయినా వాళ్ళు వినరు. అదేందో విచిత్రం అనిపించింది నాకైతే, అది విచిత్రం అనిపించింది. ఆయన భరణి గారు టాప్ టూలో ఉన్నాడు. తర్వాత డిమాండ్ పవన్ డిమాండ్ పవన్ డిమాండ్ పవన్కి ఎందుకు టాప్ త్రీలో డిమాండ్ పవన్కి ఓటింగ్ పడుతుంది. డిమాండ్ పవన్కి ఎందుకు ఓటింగ్ పడుతుందో నేను చెప్తాను. ఫస్ట్ క్యూట్ క్యూట్గా ఉంటాడు, ఒక రీతితో ఒకటి ఒకటి పెట్టుకుంటాడు, రీతి ఫ్యాన్స్ కూడా ఆయనకు ఓటేస్తారు. రీతి ఫ్యాన్స్ ఆయన ఓటేయకపోవడమే మంచిది అని అనిపిస్తుంది. ఆయన ఏం గేమ్ ఆడుతున్నానని ఓటేస్తారు అబ్బా, నిజంగా అస్సలు గేమ్ ఆడతలేడు. ఈ రోజు ఏదో ఆడిండు, నిన్న ఏదో కాలు పట్టి సుమ సుమన్ని ఎంత ఘోరంగా చేసిండు అస్సలు, very too much bad, very very bad. నిజం గేమ్ కోసం ఏమైనా చేయదు కానీ కాలు పట్టి గుంజి ఆయన అట్లా ఇగ్గేసాను, అంత ఘోరం అనిపించింది నాకు. నిన్న ఓనర్ ఓనర్స్ చూస్తే చిరాకు పుట్టించి ఏంద్రబాబు వీళ్ళు మనుషులేనా అనిపించింది, అట్లా అనిపించింది నాకైతే నిజంగా. డెమాన్ పవన్ కూడా టాప్ త్రీలో ఉన్నాడు. ఆయన క్యూట్గా ఉన్నాడు, కొంచెం మంచిగా ఉన్నాడు, మంచి మంచిగా మాట్లాడుతుండు, రీతితో పులిహోర కలుపుతున్నాడు, వచ్చిన ఫస్ట్ నుంచి పులిహోర కలుపుతున్నాడు, గిన్నెలు తోమిస్తున్నాడు రీతితో, గిన్నె పక్కన ఉండి మరి గిన్నెలు తోమిస్తున్నాడు, అవన్నీ అవన్నీ నడుస్తున్నాయి. దానికోసం రీతు థర్డ్ ఉన్నాడు.
ఫోర్త్ మన హరీష్, హరీష్ గారికి ఫోర్త్. హరీష్ ఒక ఒక ఆయన డిఫరెంట్ పర్సనాలిటీ, కొంతమందికి నచ్చిండు హరీష్ గారు, అందుకోసం ఆయన ఫోర్త్ పొజిషన్లో ఉన్నాడు. రెండు రోజులు అన్నం తినలేడు. ఆయన చెప్పి నామినేషన్ అయిపోయినాక నేను తింటా, నేను తిన్నానని చెప్పి నామినేషన్ అయిపోయినాక నేను తింటా అన్నాడు. తర్వాత తనుజ మాట్లాడడం వల్ల కరిగిపోయింది. తనుజ వాళ్ళ అమ్మలాగా అనిపించింది అని చెప్పిండు, అది హైలైట్. తనుజ అది హైలైట్, నిజంగా చాలా మంచిగా అనిపించింది. ఇది ఓటింగ్లో ఇది అదేమంటారు ఫోర్త్లో హరీష్ గారు ఉన్నారు. ఇంకా ఫిఫ్త్ ఈ ముగ్గురు ఇట్లా ఈ ముగ్గురు ఇట్లా ఎవరైనా వెళ్ళిపోవచ్చు. మనీష్ అని వెళ్ళిపోవచ్చు, ఫ్లోరా అని వెళ్ళిపోవచ్చు, ప్రియా అని వెళ్ళిపోవచ్చు. ఫిఫ్త్ ప్లేస్లో ఫ్లోరా ఉంది, సారీ మనీష్ ఉన్నాడు, మనీష్ ఉన్నాడు. మనీష్కి కూడా ఓట్లు బాగానే పడుతున్నాయి, ఓకే. నెగిటివ్ పాజిటివ్ ఏదో కానీ మనీష్ కూడా ఓట్లు బాగానే పడుతున్నాయి, ఓకే. తర్వాత ఫ్లోరా, ప్రియా వీళ్ళిద్దరు ఇట్లా ఎవరో ఒకరు వెళ్ళిపోవచ్చు. ఫస్ట్ నేను ఫస్ట్ మన ఓనర్లు వెళ్ళిపోయారు కాబట్టి ఈరోజు టెన్ ఈసారి టెన్ ఎట్లా టెన్ ఎట్లా చే టెన్ ఎట్లో వెళ్ళిపోయాను కానీ ఈసారి ఓనర్లో వెళ్ళిపోతారా అట్లానే కాదు, ఓటింగ్ లిస్ట్ ఎవరికి తక్కువ ఉంటే వాళ్ళు వెళ్ళిపోతారు. ప్రియా ఫ్లోరా ఇప్పుడైతే ప్రియా అయితే లాస్ట్లో ఉంది, ఇంకా ఉంది కదా టైం ఉంది ఈరోజు, ఇంకా ఇంకా టైం ఉంది కదా చూడాలి ఎవరు వెళ్ళిపోతారు. నాకైతే ఈసారి పక్కా ప్రియా వెళ్ళిపోతుంది అని అనిపిస్తుంది. ప్రియ కూడా నెగిటివ్ ఉంది, ప్రియా ఫ్లోరాకు బాగానే పడుతుంది, ఆమె పిఆర్ కూడా గట్టిగానే ఉంది, బాగానే ఉంది. ప్రియా ఎందుకు వెళ్ళిపోతుందని నేను అంటున్నా అంటే ప్రియా చాలా ఓవర్ చేస్తుంది. బిగ్ బాస్ హౌస్లో బిగ్ బాస్ ఆమెలో లాగా ఫీల్ అవుతుంది, చాలా చాలా ఓవర్ చేస్తుంది ప్రియా. అస్సలు నాకు నచ్చ, చాలామంది ప్రియాని చాలా తిట్టుకుంటారు, ఏదో ఆమె ఒక లీడర్ ఉన్నప్పుడు అంతేగాని అంత ఓవర్ బిల్డింగ్ చేయడం నచ్చలేదు. అందుకోసం ప్రియా ఎలిమినేట్ అవుతుందని అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారు? ప్రియా ఎలిమినేట్ అవుతుందా ఉంటుందా అనుకుంటున్నారు? ప్లీజ్ కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే కానీ ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ మాత్రం తప్పకుండా చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. Bye friends.